హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఏపీలోనే రైతులకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. PM కిసాన్ అలాగనే రైతు భరోసాకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దేశంలో కోట్లాది మంది రైతులకు ఆర్థిక సహాయం అందించే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవైవ విడత కోసం రైతులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ స్కీము ద్వారా రైతులకు సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేలు, అంటే ప్రతి విడతకు రెండు వేల చొప్పున నేరుగా వారి బ్యాంకు ఖాతాల్లో జమ అవుతుంది. అయితే ఇరవైవ విడత ఇంకా విడుదల కాలేదు. దీనిపై తాజాగా ఓ సమాచారం అయితే వెలుగులోకి వచ్చింది. ఇక వ్యవసాయ మంత్రిత్వ శాఖ వర్గాల ప్రకారం PM కిసాన్ యోజన ఇరవైవ విడత జూలై పది రెండు వేల ఇరవై ఐదు తర్వాత విడుదలయ్యే అవకాశం అయితే ఉంది. అయితే ఖచ్చితమైన తేదీ ఇంకా అధికారికంగా ప్రకటించబడలేదు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రస్తుతం జూలై రెండు నుంచి జూలై తొమ్మిది వరకు Ghana, Trinidad Tobago, Argentina, Brazil, Namibia దేశాల్లో పర్యటనలో ఉన్నారు. ఈ పర్యటనలో బ్రిక్స్ సమావేశంలో కూడా ఆయన పాల్గొంటారు. ప్రధానమంత్రి తిరిగి భారతదేశానికి వచ్చిన తర్వాత ఈ విడత నిధులు విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తుంది. ఇక PM కిసాన్ నిధులు విడుదల ఇక PM కిసాన్ నిధులు జమ కావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ పూర్తి చేయడం తప్పనిసరి అని చెబుతున్నారు అధికారులు. ఈ విడత డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటే డీబీటీ ద్వారా రైతుల బ్యాంకు ఖాతాల్లోకి నేరుగా జమ అవుతుంది. గతంలో విడుదలైన పంతొమ్మిది విడతలు రైతులకు ఆర్థికంగా ఊతం అందించాయి. ఈ క్రమంలో ఈ ఇరవైవ విడత కోసం కూడా రైతులు ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇరవైవ విడత సజావుగా అందుకోవాలంటే రైతులు తమ ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేయటం తప్పనిసరి. ఈకేవైసీ చేయని రైతుల ఖాతాల్లో ఈ విడత నగదు జమ కాదు. ఇక అన్నదాత సుఖీభవ విషయానికి వస్తే కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో భాగంగా తల్లికి వందనం పథకం అమలు చేసిన విషయం తెలిసిందే. ఈ తరుణంలో అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఈ క్రమంలో ఇటీవల అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకు కేంద్రం ఇచ్చే డబ్బులతో కలిపి ఇరవై వేలు ఇచ్చే బాధ్యత నాది అని సీఎం చంద్రబాబు పేర్కొన్న విషయం తెలిసిందే. కేంద్రం వాటా డబ్బులు రాగానే రాష్ట్ర ప్రభుత్వం కూడా చెల్లిస్తుంది. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట నిలబెట్టుకుంటానని సీఎం చంద్రబాబు కూడా తెలిపారు. ఈ నేపథ్యంలో అన్నదాత సుఖీభవ పథకం అర్హులకు సంబంధించిన సమస్యల పరిష్కారానికి వ్యవసాయ శాఖ ప్రత్యేక చర్యలు చేపట్టింది. అన్నదాత సుఖీభవ పథకం అర్హతకు సంబంధించిన సమస్యలు పరిష్కరించడానికి రేపటి నుంచి అంటే శనివారం నుంచి రైతు సేవా కేంద్రాల్లో ఫిర్యాదులను స్వీకరించనున్నట్లు వ్యవసాయ శాఖ డైరెక్టర్ ఢిల్లీరావు తెలిపారు. గ్రీవెన్స్ మాన్యుల్ను ఇవాళ శుక్రవారం విడుదల చేస్తామని చెప్పారు. ఈ క్రమంలో వెబ్లాండ్లో డేటా సరి చేసుకోకపోతే అన్నదాత సుఖీభవ, PM కిసాన్ వంటి పథకాలకు అనర్హులు అవుతారని చెప్పారు. రైతు సేవా కేంద్రాల్లో అర్జీలు ఇస్తే పోర్టల్లో నమోదు చేస్తారు. ఇప్పటికే అర్హత సాధించిన రైతుల వివరాలు పోర్టల్లో ఉంచారు. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి అర్హులో కాదో తెలుసుకోవచ్చని తెలిపారు. ఇక అనర్హులు ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఇక ఈ నెల జూలై పదో తారీఖున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిధులు విడుదల చేసే అవకాశం అయితే ఉందని తెలుస్తోంది.